తిరుమలలో తిరుమలలో భక్తుల మధ్య వాగ్వాదం, సో ఘోర ప్రమాదం. క్షణికావేశంలో ఓ భక్తుడు మరో ఇద్దరు భక్తులపై గాజు బాటిల్, వాటర్ బాటిల్తో దాడికి పాల్పడిన ఘటన ఈ రోజు సాయంత్రం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే కర్ణాటక రాష్ట్రం బళ్ళారికి చెందిన గోవిందరాజు హంపయ్య తమ కుటుంబంలోని పదమూడు మందితో కలిసి శ్రీవారి దర్శనం కోసం తిరుమల చేరుకున్నాడు. స్థానిక సిఆర్ఓ కేంద్రం వద్ద నగదు గదుల కోసం వేచి ఉన్నారు. అదే సమయంలో తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరుకు చెందిన కార్తికేయ తన కుమారుడితో కలిసి సిఆర్ఓ ఆఫీస్ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఓ కుర్చీలో ఉన్న లగేజీని పక్కన పెట్టి బాబును కూర్చోబెట్టడంతో ఇద్దరు భక్తుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తన కుమారుడిని తోసేశారనే కోపంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకునే క్రమంలో కార్తికేయ సమీపంలోని గాజు వాటర్ బాటిల్తో గోవిందరాజు తలపై కొట్టాడు. పక్కనే ఉన్న హంపయ్యకు కూడా గాజు పెంకులు గుచ్చుకొని గాయాలయ్యాయి. సమీపంలోని భద్రతా సిబ్బంది క్షతగాత్రులను టీటీడీ అశ్విని ఆసుపత్రికి అయితే తరలించారు. సమాచారం తెలుసుకున్న Tirumala two town P S S I Lakshma Reddy తమ సిబ్బందితో కలిసి ఆసుపత్రికి చేరుకున్నారు. ఇరువురిని స్టేషన్కి తీసుకొచ్చి విచారిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా తిరుమలలో పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.